ఈ వీడియోలో పీఎం కిసాన్ పద్దెనిమిదో విడత పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలు అనేది మా యొక్క బ్యాంక్ అకౌంట్స్కి డబ్బులు క్రెడిట్ కాలేదనేసి చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు. అదేవిధంగా పంతొమ్మిదో విడత పథకానికి సంబంధించిన తాజా అప్డేట్స్ అనేది మనకి సెంట్రల్ గవర్నమెంట్ నుండి రావడం జరిగింది. ప్రతి ఒక్క రైతు వీడియోని లాస్ట్ వరకు చూడండి. సో ఫ్రెండ్స్, పద్దెనిమిదో విడత పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలను అక్టోబర్ ఐదో తేదీన రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బులను అయితే కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే మీకు ప్రూఫ్ని అయితే నేను చూపిస్తున్నా, చాలా చక్కగా ప్రతి ఒక్క రైతు చూడండి. అయితే ఇక్కడైతే మనం చూస్తున్నాం పీఎం కిసాన్ పద్దెనిమిదో విడత పథకానికి సంబంధించిన పేమెంట్ ప్రూఫ్ ఇది. ప్రతి ఒక్క రైతు కంపల్సరిగా పీఎం కిసాన్ పద్దెనిమిదో విడత పథకానికి సంబంధించి ఈ కేవైసీని అనేది కంప్లీట్ చేసుకుని ఉన్న రైతులందరికీ అక్టోబర్ ఐదో తేదీన రైతుల యొక్క అకౌంట్స్కి కేంద్ర ప్రభుత్వం డబ్బులనైతే పీఎం కిసాన్ డబ్బులనైతే వేయడం జరిగింది. ప్రతి రైతుకి చాలా చక్కగా వీడియో అయితే అర్థమవుతుందనేసి నేనైతే అనుకుంటున్నాను. ఇది క్లియర్. సో ఫ్రెండ్స్, అదేవిధంగా పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత పథకానికి సంబంధించి తాజా అప్డేట్స్ మనం చూసుకున్నట్టయితే ప్రతి నాలుగు నెలలకోసారి పీఎం కిసాన్ డబ్బులు అనేది రైతుల యొక్క అకౌంట్స్కి కేంద్ర ప్రభుత్వం జమ చేస్తుంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు అక్టోబర్ ఐదో తేదీన పీఎం కిసాన్ డబ్బులు అనేది రైతుల యొక్క అకౌంట్స్కి అయితే విడుదల చేయడం జరిగింది. కావున అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి నాలుగు నెలలకోసారి అనేసి మనమైతే వీడియోలో అనుకున్నాం. సో ఫ్రెండ్స్, జనవరి మొదటి వారంలోని పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ అయితే పడే అవకాశాలు అయితే మనకి ఎక్కువగా కనిపిస్తున్నాయి. లేదు నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి ఈ విధంగా మనం నాలుగు నెలలు చూసుకున్నట్టయితే ఫిబ్రవరి మొదటి వారంలో అయితే కంపల్సరీగా రైతుల యొక్క అకౌంట్స్కి అయితే డబ్బులు అనేది కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేస్తుంది. చాలా చక్కగా పేమెంట్స్ అనేది రైతుల యొక్క అర్హత పొందిన ప్రతి ఒక్క రైతుల యొక్క అకౌంట్స్కి జెన్యున్గా పీఎం కిసాన్ డబ్బులు అయితే పడుతున్నాయి. చాలా వీడియోస్ ఈ విధంగా నేనైతే మీకు పేమెంట్ ప్రూఫ్ని అయితే చూపించడం జరిగింది. ప్రతి ఒక్క రైతు చూస్తున్నారు. అదేవిధంగా ఈ వారం రోజుల పాటు చాలామంది సబ్స్క్రైబర్స్ అయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఉన్నారు. సో ఫ్రెండ్స్, అలాంటి రైతులకు మరలా పీఎం కిసాన్ తాజా అప్డేట్స్ని అయితే అందిస్తున్నా. ఇప్పటి వరకు ఎవరైతే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మీరనేది న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ దరఖాస్తులు అనేది చేసుకోలేదు, కంపల్సరిగా మీ మొబైల్లో కానీ అదేవిధంగా గ్రామ వార్డు సచివాలయాల్లో కానీ చాలా చక్కగా చేస్తారు. సో ఫ్రెండ్స్, ఇప్పుడు వీడియో చూస్తున్న రైతులు కంపల్సరిగా మీరు అనేది న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఎందుకంటే మనకి జనవరిలో కానీ ఫిబ్రవరిలో కానీ మనకైతే పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత పథకానికి సంబంధించి రైతుల యొక్క అకౌంట్స్కి అయితే డబ్బులు అనేది రిలీజ్ చేయడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు త్వరలోనే రైతుల యొక్క అకౌంట్స్కి కేంద్ర ప్రభుత్వం జమ చేయబోతుంది. కాబట్టి కంపల్సరిగా ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోండి. అనగా ఎవరైతే పద్దెనిమిదో విడత పథకానికి సంబంధించి ఈకేవైసీని కంప్లీట్ చేసుకుని పీఎం కిసాన్ రెండు వేల రూపాయలు అనేది తీసుకున్నారో, పంతొమ్మిదో విడత పథకానికి సంబంధించి మీ మొబైల్లోనే చాలా చక్కగా మీరైతే వెబ్సైట్ను ఉపయోగించుకుని ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోవాలి. దాని కొరకై మన ఛానల్లోని రీసెంట్గా వీడియోస్ అయితే నేను పోస్ట్ చేయడం జరిగింది. చాలా చక్కగా పీఎం కిసాన్ ఈకేవైసీకి సంబంధించి ప్రతి ఆప్షన్ అనేది చాలా క్లియర్గా ప్రతి రైతుకి అర్థమయ్యేటట్టు నేనైతే వీడియో చేయడం జరిగింది. ఒకసారి మన ఛానల్లో వీడియో ఉంది, చూడండి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా కొత్తగా వచ్చిన సబ్స్క్రైబర్స్కి, అదేవిధంగా వీడియోని కొత్తగా చూస్తున్న రైతులకు వీడియో అనేది చక్కగా అర్థమైందనేసి అనుకుంటున్నాను. కంపల్సరిగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, చక్కటి అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. Have a nice day.